గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న రాజు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించినప్పుడు మనల్ని నిజమైన నాయకుడిగా ప్రజలు గుర్తిస్తారు రాజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయుధ్యంలో పేదవాడికి వైద్య విద్యను అందించాలి సామాన్య మధ్యతరగ మధ్యతరగతి పేద ప్రజలకు ప్రభుత్వమే ఆర్థిక కల్పించాలనే ఉద్దేశంతో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీ ప్రాంగణంలో పదిహేడు ఫైవ్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉద్యమాలు చేపడితే రాజకీయ ప్రయోజనాల కోసం కూటమిలో ఉన్న నాయకుల ఆర్థిక ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని ఒక దుర్మార్గపు నిర్ణయాన్ని తీసుకుని ఈ కాలేజీలన్నింటినీ కూడా పీపీపీ అని చెప్పి ఈరోజు ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు దీనిపైన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు ప్రాంగణంలో నిర్మాణం అవుతున్న హాస్పిటల్స్కి సంబంధించి ప్రజలు ఈ నిర్ణయాన్ని పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్న సమయంలో ఇది ఒక ఉద్యమంగా కార్యరూపం దాల్చిన సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకు అండగా ఉంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇప్పటికే అనేక రకరకాలుగా ప్రజాభుతమాన్ని ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంయుక్తంగా చేపట్టడం జరిగింది అందులో భాగంగా కోటి సంతకాల సేకరణ చేసి ఈ ప్రభుత్వానికి చెంప ఉండేలాగా మీరు పూర్తిగా ప్రజల అభిప్రాయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చేస్తున్నారు కాబట్టి వైద్యాన్ని వైద్య విద్యని వ్యాపారం చేయొచ్చు ప్రభుత్వ మెడికల్ మెరుగైన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత పేదవాడికి వైద్య విద్యను అందించడంతో పాటు సామాన్య మధ్యతరగ పేద ప్రజలకు ఆరోగ్య పద్ధతి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది తెలియజేసి పోషన్ చేపట్టింది అందులో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై తొమ్మిదో వార్డులో నలభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ జిఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ సీనియర్ నాయకులు అల్లు శంకరరావు గారి ఆసుపత్రిలో ఈరోజు రద్దు బండగాలికలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు ఇందాక కూడా మనం చూసాం అక్కడ ట్యూ లైన్లో అంటే ప్రజలు ఎంత పెద్ద ఎత్తున మెడికల్ కాలేజ్ కాలేజీ ప్రవీటింగ్లకు వ్యతిరేకంగా స్పందిస్తున్నారనే దానికి నిదర్శనం అడిగి మరి ఏంటి సమస్య ఏంటి మేము యాప్ కూడా మేము ఎక్కడ పెట్టాలని చూస్తున్నాం అడిగి మరి పథకాలకి పెట్టడానికి పెద్ద ఎత్తున తల్లి వస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు నాలుగు రెండు వాటిలో ఉన్న పాలిటీ కాలేజీ దగ్గర యువజన విభాగం స్టూడెంట్ విద్యార్థులు భాగం ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడ పాలిటికల్ కాలేజీ కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది పాలిటికల్ ద్వారా ఏర్పాటు చేసిన నాయకులు దైటేశ్ గారికి సేష్ గారికి అందరికీ కూడా దేశంలో దీన్ని మరింత విస్తృతంగా ఎందుకంటే ఇంకా కూడా ఏదైతే ఉత్తమ్మ పార్టీ ఉన్న ప్రచార మాధ్యమాల్లో దీన్ని తప్పుగా పట్టించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ప్రజలకి మనకున్న మీ మాధ్యమాల ద్వారా సోషల్ మీడియాల ద్వారా ప్రజలకు ఇంకా విస్తృతంగా తీసుకెళ్ళి కోవిడ్ సంతకాలు కాదు రెండు కోట్ల సంతకాలు చేసే ఇంకా ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కూడా నమస్కారం మాజీ మెడికల్ కాలేజీలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో పదిహేను మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది దాన్ని ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కోటమి ప్రభుత్వం కష్టపూరికంగా పేదల విద్యను నిరసి పేదల విద్య పేదలకు విద్యను అందించకుండా చేయడానికి వీటన్నిటినీ ప్రైవేటీకరణ చేయడానికి వస్తుంది దీనికోసం మా పార్టీ ఏదైతే ఉందో అందరితో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలు అందరితో కలిసి ఒక కోటి సంతకాల సేకరణ అనేది చేయడం జరుగుతుంది ఈ సంతకాలు సేకరణ చేసి ఇప్పుడు ఎవరైతే గవర్నర్ గారు ఉన్నారో వాళ్ళకి తీసుకుని వెళ్ళి దీని ద్వారా విన్నీ పత్రం అందజేయడం జరుగుతుంది యువజన విభాగం పాత్ర ఏంటి యువజన విభాగం తరఫున ఈరోజు భారీ ఎత్తున ఆల్మోస్ట్ ఒక పదివేలు దాకా ఓన్లీ ఒక ఓన్లీ ఒక నియోజకవర్గంకి వచ్చి ఆల్మోస్ట్ ఒక ఐదు నుంచి పదివేల దాకా సంతకాల సేకరణ అనేది జరుగుతుంది ఈ భాగంగా ప్ర ప్రతి ఒక్కరూ అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు స్వచ్ఛందంగా ఎవరైతే విద్యార్థులు అవ్వచ్చు యువత కానీ వాళ్ళే ముందుకొచ్చి ఈరోజు ఏదైతే సంతకాల సేకరణ కోసం ముందుకొచ్చి వాళ్ళే సేకరించడం జరుగుతుంది